Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో అందరికైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. ఎందుకంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడో వస్తాయని మనలో చాలా మంది ఆసరా పెన్షన్దారులు అయితే ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే నెల ఆఖరి అవ్వగానే ఆసరా చేయూత పథకం ప్రారంభిస్తున్నామని గతంలో వచ్చేసి మనకైతే సీతక్క గారు మనకైతే అప్డేట్ అయితే ఇచ్చారు కదా, జూలై నెల అవ్వగానే మీకు డబ్బులు అయితే వస్తాయని. మరి ఇప్పుడు మనకైతే నెల కూడా అవ్వడానికి అయితే దగ్గర అయితే వచ్చింది కాబట్టి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఈ చేయూత పథకం ద్వారా డబ్బులు 4016 రూపాయలు అలాగే 6016 రూపాయలు ఎప్పుడు వస్తాయని చాలా మంది అడుగుతున్నారండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో అన్ని విషయాల గురించి తెలుసుకుందాం. అసలు మన తెలంగాణలో ఈ పథకం ద్వారా ఎంతమంది అర్హత పొందడం అయితే జరిగింది, మళ్ళీ కొత్త వాళ్ళకి ఎలాంటి అవకాశాలు ఉన్నాయి దీంట్లోని చాలా మంది అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో అన్ని విషయాల గురించి తెలుసుకుందాం. మీలో కనుక ఎవరైతే ఆసరా పెన్షన్ సంబంధించిన చేయూత పథకం ఏదైతే ఉందో దాని ద్వారా డబ్బులు పొందాలనుకుంటే మాత్రం ఈ వీడియో అనేది కొంచెం లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున వస్తుంది, అలాగే కొత్త వాళ్ళకి ఎప్పటి నుంచి అవకాశం అయితే ఉందని తెలుసుకుందామండి. మీతో పాటు వచ్చేసి మీ తోటి వాళ్ళు కూడా తెలుసుకోవాలనుకుంటే మాత్రం ఈ వీడియో అనేది వాళ్ళు కూడా షేర్ అయితే చేస్తే చేయూత పథకం ద్వారా వాళ్ళు కూడా డబ్బులు ఎప్పుడు పొందుతున్నారో వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఓకేనా? సో ఈ వీడియోని కొంచెం వాళ్ళకైతే షేర్ అయితే చేయండి. కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా చూసుకుంటే ఇప్పుడు మన తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కొన్ని పథకాలు అయితే ప్రారంభించడం అయితే జరిగిందండి. వాళ్ళు గతంలో వచ్చేసి ఏదైతే హామీ అయితే ఇచ్చారో అదే హామీ ప్రకారం కొన్ని కొన్ని పథకాలు అయితే ప్రారంభించారు. మహాలక్ష్మి పథకం అని ఇవని సో కొన్నిటికైతే ప్రారంభించడం జరిగింది. మరి ఆసరా పెన్షన్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన చేయూత పథకం అనేది ఎప్పుడు ప్రారంభిస్తారని చాలా మంది పెన్షన్దారులు అయితే అడుగుతున్నారు గత కొద్ది రోజుల నుంచి. వాళ్ళందరి కోసం ఈ రోజున వచ్చేసి మన మంత్రి సీతక్క గారు ఏమన్నారంటే, ఆసరా చేయూత పథకం ద్వారా తెలంగాణలో ఉన్న వృద్ధులకి ఒంటరి మహిళలకి హామీ ఇచ్చాం కదా గతంలో 4016 రూపాయలు, ఆ విధంగా డబ్బులు అయితే అందజేస్తున్నాం. వికలాంగులు సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా 6016 రూపాయలు డబ్బులు అందజేస్తామని ఆల్రెడీ మనకి జరిగిన బడ్జెట్ సమావేశం ఏదైతే ఉందో 2025 నుంచి 2026 సంవత్సరం దాంట్లో దీనికి సంబంధించిన బడ్జెట్ కూడా కేటాయించడం అయితే జరిగింది. ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగా పథకాలు కూడా ప్రారంభిస్తున్నాం కాబట్టి కొంచెం ఆలస్యం అయితే అయింది కొన్ని కారణాల వల్ల. ఆర్థికంగా వచ్చేసి మన తెలంగాణ రాష్ట్రం వెనుకబడి ఉంది కాబట్టి కొంచెం ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాం. అయినా సరే ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు ఇవ్వాలి కాబట్టి ఇప్పుడు మన తెలంగాణలో ఉన్న 3 లక్షల మంది ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో వాళ్ళందరినీ ఇప్పుడు చేయూత పథకంలో మార్చడం అయితే జరిగిందండి. సో గతం నుంచి వస్తున్న వాళ్ళందరికీ వచ్చేసి 4016 రూపాయలు వృద్ధులకి ఒంటరి మహిళలకి అయితే వచ్చేస్తాయి. ఇంకా వికలాంగులు సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే 6016 రూపాయలు అనేది మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడానికి అయితే ముందుకైతే వచ్చింది కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో ఇప్పుడు ఈ నెల నుంచి అందరికైతే డబ్బులు అయితే వచ్చేస్తాయి కాబట్టి మీరైతే కొంచెం ఇంకొక 2 రోజుల్లో మీకైతే డబ్బులు అయితే వచ్చేస్తాయి. ఇంకా కొత్త వాళ్ళ పరిస్థితి ఏంటంటే ఇప్పటికే మన తెలంగాణలో అప్లై చేసుకున్న వాళ్ళ సంఖ్య దాదాపుగా 4,20,000 దగ్గర అయితే చేరిందట అధికారులు అయితే చెప్తున్నారు. ఇంకా కొత్త అప్లికేషన్స్ అయితే వస్తున్నాయి. వాటన్నిటిని ఇప్పుడు ఆగస్టు నెలలో అంతా రివ్యూ చేసిన తర్వాత నిజంగా దీంట్లో ఎవరు అర్హత కలిగి ఉన్నారు, ఎవరి అవినీతి ద్వారా వస్తున్నారని వాళ్ళని క్యాల్కులేట్ చేసిన తర్వాత వచ్చే నెల నుంచి వాళ్ళు కూడా డబ్బులు అయితే ఇస్తామని అధికారులు అయితే చెప్తున్నారండి. ఓకేనా? ఫర్దర్గా ఏదైనా సరే మన ఆసరా చేయూత పథకం గురించి తెలుసుకోవాలనుకుంటే మాత్రం తప్పకుండా మీరైతే నా వీడియో కింద కామెంట్ అయితే చేసి అడగండి. ఏ అప్డేట్ వచ్చినా సరే మీకోసం నేను వీడియో రూపంలో మీ ముందుకైతే తీసుకొని వస్తాను. ఓకేనా? సో వీడియో అనేది కొంచెం మీ తోటి ఆసరా పెన్షన్దారులకు అయితే షేర్ అయితే చేస్తే వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. ఆగస్టు 1వ తారీఖున మీకు ఎంతవరకు డబ్బులు వచ్చిందో వీడియో కింద కామెంట్ అయితే చేసేయండి. So thank you for watching. జై హింద్.